చెప్పునటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, బట్టలు గుట్టే దర్జీ కొడుకు కలెక్టరు కావాలే, ఎన్నో నూతన చట్టాలు తేవాలే, చెప్పులు గుట్టే టోడు చరిత్రను రాయాలే, అది మనదే కావాలే అనేటువంటి అంబేద్కర్ గారు చెప్పినటువంటి మాటల్ని అక్షర సత్యం చేస్తూ ఈరోజు ఒక దర్జీ కొడుకు ఐఏఎస్ అధికారి అయిన బలహీన వర్గాల కోసం ఇవాళ ఓబీసీల పోరుబాట పుస్తకాన్ని రాసి ఈ బీసీ సమాజాన్ని చైతన్యపరచడం కోసం మనకు అందించినటువంటి నరహరి సార్ గారికి హృదయపూర్వకంగా ఈ వేదిక నుండి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. బహుజన బలహీన వర్గాల కోసం ఆనాడు అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని అందిస్తే, బలహీన వర్గాల కోసం జ్యోతిబా పూలే గారు, వారి సతీమణి సావిత్రిబాయి పూలే గారు చైతన్యాన్ని తీసుకొస్తే వారి బాటలో వారి బాటలో నడుస్తూ బీసీ సమాజాన్ని ఏకం చేస్తూ రేపటి బీసీ సమాజాన్ని నిర్మించడం లోపల వారి కృషి నిజంగా కూడా చాలా గొప్పదిగా ఈ వేదిక నుండి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే చాలామంది బీసీ నాయకులు ఇప్పటికే అన్ని విషయాలు చెప్పిండ్రు. మనం ఐక్యతగా లేము, ఐక్యతగా ఉంటే ఏదైనా సాధిస్తామని. ఐక్యతగా లేమని ఎవరు చెప్పిండ్రు? ఐక్యతగానే ఉన్నాం మనం. బీసీలందరూ ఎక్కడ ఐక్యతగా ఉంటుండ్రంటే ఇట్లా హాల్లో సమావేశాలు పెట్టినప్పుడు మాత్రం చాలా ఐక్యతగా ఉంటున్నాం, ఒకరి కోసం ఒకరం త్యాగం చేయాలని చెప్పి మాట్లాడుతున్నాం. మళ్ళా బయటికి పోగానే మళ్ళీ ఎక్కడ బయటికి పోయినాక అసలు కాడ ఐక్యతగా ఉండలేం. హాల్లో మాత్రం ఏసీ గదిలో మాత్రం ఐక్యతగానే ఉంటున్నాం. ఇవాళ మన ఆశలు, మన కాలు, మన కలలు, మన పోరాటాలు బీసీ రాజ్యాధికారం కోసం. మరి మన ఆశలు, మన కలలు ఒకటిగా ఉన్నప్పుడు ఎందుకు ఆ రాజ్యాధికారం ఎందుకు సొంతం చేసుకోమనేది ఎవరికి వారు ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాల్సినటువంటి అక్కర ఉన్నది. కలిస్తే గెలుస్తాం, విడిపోతే చెడిపోతాం. ఈ నినాదం తప్పకుండా ప్రతి ఒక్కరం కూడా ఆలోచన చేసుకోవాల్సిందిగా మీ అందరికి కూడా మనవి చేస్తూ, ఎక్కువ విషయాలకు పోకుండా వందకు వంద శాతం రేపు వచ్చేది మాత్రం మనదే రాజ్యం. అప్పటి వరకు ఈ పోరాట స్ఫూర్తిని కొనసాగించాలి. ఏ పోరాటం తీసుకున్నా ఆనాటి స్వాతంత్ర ఉద్యమం, ఆ తర్వాత జరిగిన తెలంగాణ ఉద్యమం, ఏ ఉద్యమంలో అయినా ముందు వరుసలో ఉండి కొట్లాడి జైల్లో పోయేది బీసీలే.
కాబట్టి వాటన్నిటి కోసం కొట్లాడినప్పుడు మన కోసం మనం ఎందుకు కొట్లాడుకోవద్దు? మన మన బీసీ ఐక్యతని తప్పకుండా చాటి చెప్పాల్సినటువంటి అవసరం ఆసన్నమైంది. ఇవాళ ముఖ్యంగా ఈ ఓబీసీ పోరుబాట పుస్తకం రాసిన తర్వాత, అది బుక్ రిలీజ్ చేసుకున్న తర్వాత దేశవ్యాప్తంగా పెద్ద చర్చ జరుగుతూ ఉన్నది. దేశవ్యాప్తంగా పెద్ద చర్చ జరుగుతూ ఉన్నది. కాబట్టి రేపు భవిష్యత్ తరానికి వారి యొక్క నాయకత్వంలో మనమంతా కూడా ముందుకు నడుతామని, రాజ్యాధికారం వందకు వంద శాతం సొంతం చేసుకుందామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు.